మీ అందరికీ నా రోజు పేరు వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి దేవుని పిల్లారా మంచి నిద్ర, ఆరోగ్యమును దయచేసి ప్రభు మాటలు ధ్యానం చేసుకునే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మన తండ్రి అయిన దేవుడికి వందనాలు, స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మరి ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చిన్నాను. మీరు నేను కలిసి ఏదైనా మన హృదయాలు వెలిగించుకుందామా ప్రభు మాటతో? ప్రభు మాటతో మన హృదయాలు వెలిగించుకొని రోజంతా కాదు జీవితకాలమంతా ప్రకాశించే వారిగా మనం ఉండునట్లు మరి ఏదైనా ప్రభు మనతో ఏ మాటలైతే మాట్లాడబోతున్నాడో మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు, చూద్దాం. ఇదిగో ఇదిగో ఆయన మేఘారూఢై వచ్చుచున్నాడు అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు రెండో రాకడ సమయంలో ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో మేఘారూఢుడై ఆయన వచ్చుచున్నాడు అని రాయబడింది. ఇప్పుడు మనం చూడగలిగితే పెళ్లి కుమారుడు ఎందుకు వస్తాడు దేవుని పిల్లలారు? పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్ళిపోవడానికి వస్తాడు కానీ ఒంటరిగా ఆయన వెళ్ళిపోవడానికి రాడు కదా. అందుకనే యేసుక్రీస్తు వారు కూడా మేఘారూఢుడై వస్తున్నాడంట. ఎందుకు వస్తున్నాడు అంటే వధువు సంఘము అంటే సిద్ధపడ్డ సంఘము, సిద్ధపడ్డ పెళ్లి కుమార్తెని, సిద్ధపడ్డ సంఘాన్ని తీసుకొని పోవటానికి మేఘారూఢు అయిన వస్తున్నాడంట. మరి సిద్ధపడి ఉన్నావా దేవుని పిల్లరా? మనందరం కూడా దేవుని పిల్లరా ఈ నూతన సంవత్సరంలో సిద్ధపడిన సంఘములో వధువుగా మారి అదుగా మేఘారూఢుడై యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు తిరిగి ఆయనతో కలిసి మేఘాల మీద మన పరలోకానికి ఎత్తబడేవారుగా మనందరం ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృపగలిగిన నామమును కొందనాలయ్యా. నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారిని మేఘాల మీద మేఘారూఢుడై వచ్చుచుండగా నాయన ఇదిగో వధువు సంఘములో సంఘములో వధువుగా మేము మారి తండ్రి యేసుక్రీస్తుతో తండ్రి కలిసి నిత్యజీవానికి వచ్చేవారిగా మేము అందరం ఉండునట్లు అలాంటి భాగ్యం మాకు అందరికి అనుగ్రహించమని నా తండ్రి నేను బ్రతిమలాడుకుంటూ నా తండ్రి నైనా ఏ కుటుంబంలో అయితే తండ్రి సిద్ధపాటు అనేది లేకున్నారో అట్టి కుటుంబాలు మీరు మార్చమని అడుగుతున్నాము నాయన. ఏ కుటుంబాలు అయితే బిడ్డలకి వివాహాలు కాక వివాహాలు కావాలని మొరపెడుతున్నారో ఆ బిడ్డను ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఈ నూతన సంవత్సరంలో మొరలు ఆలకించి ప్రతి కుటుంబంలో వివాహం గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారో వారి బిడ్డలకి నాయన వివాహాలు జరుగునట్లు సహాయం అనుగ్రహించి మీరు మహిమ పొందమని, మంచి కొట్టు మరి ప్రతి కుటుంబంలో మంచి ఆరోగ్యమును కూడా దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.